దావీదు బలహీనంగా ఉన్నాడని చెప్పేసి అహీతోపెలు ఏమంటున్నాడంటే వేసేస్తానంటున్నాడు. అబ్షాలోము అంతా విన్నాడు. ఎందుకు అబ్షాలోముకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి అహీతోపెలు వయసులో చాలా పెద్దవాడు, తన తండ్రి దగ్గరే మంత్రిగా ఉన్నవాడు, తాను సలహా ఇచ్చినప్పటికీ కూడా ఎందుకైనా మంచిది హుషాయ్ అనేటటువంటి వాడిని పిలిపిద్దాం, తనేమంటాడో చూద్దామని చెప్పి అబ్షాలోము 5వ వచనం, అంతటా అర్కీయుడైన హుషాయ్ ఏమి చెప్పునో మనం వినునట్లు అతనిని పిలువ నంపించుడని అబ్షాలోము ఆజ్ఞ ఇయ్యగా హుషాయి వచ్చేశాడు. హుషాయితో అంటున్నాడు, అహీతోపెలు వెళ్ళి దావీదు బలహీనంగా ఉన్నాడు కాబట్టి మీద పడి బంధించేస్తానంటున్నాడు. హుషాయ్ నువ్వేమంటావు? అప్పుడు హుషాయ్ అంటున్నాడు, ఏమిటి, దావీదు బలహీనంగా ఉన్నాడు కాబట్టి, అలసటతో ఉన్నాడు కాబట్టి అహీతోపెలు మంత్రి వెళ్ళిపోయి అమాంతంగా దావీదును బంధించేసి తెచ్చేస్తానంటున్నాడు. అది అంత సులభం అనుకుంటున్నారా? చక్కని మాటలు వాడాడండి. ఆ మాటలు ఏంటో చూద్దాం రండి. 8వ వచనం, నీ తండ్రియు అతని పక్షమున ఉన్నవారును మహా బలాఢ్యులనియు అడవిలో పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటి వారై రేగిన మనస్సుతో ఉన్నారనియు నీకు తెలియను. మరియు నీ తండ్రి యుద్ధమునందు ఏమిటట ప్రావీణుడు, అతడు జనులతో కూడా బస చేయుడు. అతడేదో ఒక గుహయందు, ఏదో ఒక గుహయందో మరి ఏ స్థలమందో దాగి ఉంటాడు కాబట్టి ఎవ్వడికి దొరకడు. ఏమంటే ఏదో కాస్త బలహీనంగా ఉన్నాడు అని చెప్పేసి అలసిపోయాడు అని చెప్పేసి మీ నాన్నను చంపేద్దాం అనుకుంటారా? అంత సులభము కాదు. ఎందుకంటే దావీదు దాగు స్థలము ఎవ్వరికీ తెలియదు. చూసారేమంటున్నాడు? దావీదు ఎక్కడ దాక్కుంటాడో అందరితో మాత్రం పడుకోడు, అందరితో మాత్రం బస చేసేవాడు కాదు. దావీదు ఎప్పుడు కూడా ఒంటరిగా బస చేస్తాడు. రెండు, ఎక్కడ బస చేస్తాడో ఎవరికి తెలియదు. ఎక్కడో దాక్కుంటాడు, కానీ ఎవరు అంత సులభంగా కనిపెట్టడము సాధ్యము కాదు. 32వ కీర్తన.
7వ వచనంలో అక్కడ కనిపిస్తుంది ఎక్కడ దాక్కుంటాడో చూద్దాం రండి. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. అర్థమైందా? దావీదు దాగుచోటు ఏమిటట? దేవుడే. అనగా అర్థం ఏమిటి? మీరు ప్రార్థన చేయునప్పుడల్లా ఏముంది బైబిల్లో? ఒంటరిగా వెళ్ళి నీ గదిలో ప్రవేశించి టీవీ ఆన్ చేయము కదా, నీ గదిలోకి వెళ్ళి తలుపేసుకొని ల్యాప్టాప్ ఓపెన్ చేయము, వైఫై కనెక్షన్ ఉందో లేదో చూసుకొనుము. ఈ రోజుల్లో చేసేది అదే కదండి చాలామంది స్టూడెంట్స్. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందున్న లేక రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ఉత్తరమిస్తాడు. దావీదు జీవితంలో ఒక అద్భుతమైన దాగుచోటు ఏమిటంటే రహస్య ప్రార్థన. మళ్ళా చెప్తున్నా, నీ జీవితంలో ప్రార్థన అనేటటువంటి రెక్క బలంగా ఉన్నట్లయితే నిన్ను శత్రువు తాకటము అంత సులభము కాదు. అదేగా హుషాయి అంటున్నాడు, అందరితో ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు. ఏదో ఒక గుహలో ఒంటరిగా గడుపుతాడు. ఎందుకని దావీదు ఒంటరిగా గడుపుతాడంటే దావీదు ప్రార్థనాపరుడు. ఈ 17వ అధ్యాయంలో హూషాయి దావీదు కలిగి ఉన్న ప్రార్థనా జీవితాన్ని గురించి తెలియచేస్తున్నాడు. అందరితో ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు, ఏకాంతంగా ఉంటాడు. యుద్ధమందు బహు ప్రావీణుడు. మీకు తెలుసా ఒక విషయం, ప్రార్థన అనేది యుద్ధం చేయటం. ఒకవైపు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, మరోవైపు సైతాన్తో పోట్లాడుతున్నావు. అందులో చాలామంది ఒక మాట అంటారు, ఏమిటంటే, ఏమిటోనండి ప్రార్థన చేద్దాము అని చెప్పి అనుకుంటాను, మోకరిస్తాను, ఎక్కడ లేని ఆవలింతలు వచ్చేస్తాయంట. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అసాధ్యాలను సాధ్యపరుచుకునే ఒక అద్భుతమైనటువంటి దేవుడిచ్చిన ఆయుధాన్ని పట్టుకుంటున్నావు. భక్తుడు సెలవిచ్చాడు, ప్రార్థన ప్రపంచాన్నే పట్టుకున్న హస్తాన్నే కదిపేటటువంటి శక్తి ప్రార్థనకుంది. ఏమిటట? ప్రపంచాన్ని ఎవరు పట్టుకున్నారు? దేవుడు తన చేతుల్లో పట్టుకున్నాడు ప్రపంచాన్ని. ప్రపంచాన్నే పట్టుకున్న ఆ హస్తాన్నే కదిపే శక్తి ప్రార్థనకుంది. కాబట్టి నువ్వు మోకరించినప్పుడు సైతాను బెంబేలెత్తిపోతాడు, భయపడిపోతాడు.
కాబట్టి మోకరించి ప్రార్థన చేయటము అనేది అత్యవసరం. ఈ వాక్యము నీకు అత్యవసరమని నువ్వు భావిస్తున్నట్లయితే రెండు చేతులు పైకెత్తి ప్రభువుకు ప్రార్థన చేయి. యేసయ్యా, నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నా ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధపరచు. నీకు మాకు మధ్య ఏ అడ్డు లేకుండా అయ్యా పవిత్రమైన జీవితం అనుగ్రహించు నాయన. పాపము ప్రార్థన చేయకుండా చేస్తుంది, ప్రార్థన పాపము చేయకుండా చేస్తుంది కనుక ప్రార్థనా జీవితాన్ని, ప్రార్థించే ఆత్మను నాకు మాకు దయచేయి నాయన. యేసయ్యా, నీ వాక్యం పట్ల శ్రద్ధను దయచేయి. ప్రతి దినము ఖచ్చితంగా బైబిల్ చదివే మనస్సు దయచేయి. ప్రార్థన, వాక్యము, ఈ రెండు రెక్కలు మా జీవితంలో బహుబలపరచు. బలమైన ఆత్మీయ రెక్కలు దయచేయి. ఉన్నత విలువలతో జీవించే జీవితం మాకు దయచేయి ప్రభువా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.